సిగ్గు, ఇన్ని సంవత్సరాల పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవటం సిగ్గు, సిగ్గు. నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవటం అవమానం, అవమానం. పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవటం అవమానం, అవమానం. పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవటం ఇవ్వాలి. ఎస్
We want, we want, we want. S C ఎస్టీలకు సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ వెంటనే, ఎస్సీ ఎస్టీలకు సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ వెంటనే.
ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ పారిశ్రామిక పెండింగ్ పెండింగ్ బకాయిలు, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు పెండింగ్ బకాయిలు, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు పెండింగ్ బకాయిలు, ఎస్సీ ఎస్టీ.
నా పేరు ఈరి రాజశేఖర్ అండి. ఎస్సీ ఎస్టీ జేఏసీ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలందరూ కూడా ఏపీఐఐసీ మంగళగిరి ఆఫీస్కి రావడం జరిగింది. మా యొక్క డిమాండ్ అండ్ వినతి ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా ఏదైతే పరిశ్రమలు స్థాపించి లేదా యూనిట్లు స్థాపించి లేదా ట్రాన్స్పోర్ట్ రంగంలో బస్సులు ప్రారంభించి మరి వివిధ మైన కార్యక్రమాలు తీసుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద అదేవిధంగా అనేక మందికి ఉపాధి కల్పిస్తూ మరి ఈరోజు పరిశ్రమలు స్థాపించి ముందుకు వచ్చినటువంటి మా అందరికి కూడా అత్యంత దయనీయమైన పరిస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వాలను మేము ముందు పెడతా ఉన్నాం. మరి గత ప్రభుత్వం అయితే చాలా మోసం చేసి మాకు రావాల్సిన సబ్సిడీ ఇన్ టైంలో ఇవ్వకుండా వెళ్ళిపోయింది. మరి ఈ ప్రభుత్వం అయినా సరే మా ప్రభుత్వం అని అందరూ ఫీల్ అవుతూ ఉండగా మరి ఈ ప్రభుత్వం ఎందుకు మరి స్పందించి మరి వన్ ఇయర్ అయినా మా యొక్క న్యాయం జర చేయలేదు, అర్థం కావటం లేదు. వాస్తవం చెప్పాలంటే మాకు ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈ కింద అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైనర్స్ కింద దాదాపు పదిహేను వందల కోట్లు రిలీజ్ చేస్తామని మే పదిహేనున రిలీజ్ చేస్తున్నామని ప్రెస్లో కూడా చెప్పడం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు మాకు ఏ రూపాయి కూడా న్యాయం చేయకుండా ఇటీవల కాలంలో కొద్ది అమౌంట్ని లార్జ్ అండ్ మెగా యూనిట్స్ కూడా అంటే ఎంఎస్ఎంఈకే కాకుండా భారీ పరిశ్రమలు కూడా కలుపుకొని మొత్తం పదిహేను వందల కోట్లు రిలీజ్ చేసింది ప్రభుత్వం. సరే, దానిలో మాకు ఎంఎస్ఎంఈకి న్యాయం జరిగిద్దని అనుకుంటే ఎంఎస్ఎంఈలో అదిలో మేమున్నది కూడా ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది కుటుంబాలు. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, ఏడు వేల నుంచి ఎనిమిది వేల కుటుంబాలు ఉంటే కనీసం ఏడు వేల ఎనిమిది వందల కుటుంబాలకి న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదా అని మేము అడుగుతా ఉన్నాం. కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు కనుక అంటే మొత్తం కలిపి ఎస్సీ ఎస్టీలకి ఈ రాష్ట్రం మొత్తం మీద ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే మా అందరికి కూడా ఫుల్ పేమెంట్ జరుగుతుంది, ఫుల్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలా కాక పదివేలు దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల కుటుంబాలు లబ్ధి పొందే పరిస్థితి ఉంది.
పదివేల కుటుంబాలు లబ్ధి పొందుతాయి.
ఈరోజు మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉన్నాం. రేపు రోజున సబ్మిట్ కూడా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అంటే అన్ని వైపుల నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఆ పరిశ్రమలు ఆకర్షిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మేము పరిశ్రమలు నిలద నిలదొక్కుకోలేక ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్ అందరం రోడ్డు ఎక్కిన పరిస్థితి కుటుంబాలు మొత్తం కలిసి కూడా. ఈ రోజున మేము అనేక మందికి ఉపాధి కల్పించే వ్యక్తులమైన మేమే ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితికి వస్తే మరి రాబోయే రోజుల్లో కొత్త పరిశ్రమలు ఎలా వస్తాయని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకసారి మా వైపు దృష్టి పెట్టండి.
రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఏదైతే సుమారుగా ఐదు వందల కోట్లు ఉన్నాయో ఎస్సీ ఎస్టీలకు కేటాయించి మా కుటుంబాలను బయట పెట్టండి ముఖ్యమంత్రి గారు, ఇది మా వినతి, దయచేసి అర్థం చేసుకోండి. ముఖ్యమంత్రి గారైన మంత్రులైనా మంచి ప్రభుత్వం అంటున్న ఈ కూటమి ప్రభుత్వం స్పందించి వెంటనే ఐదు వందల కోట్లు ఇచ్చి దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది త్వరలో మీరు చేయాలి. సబ్మిట్ను కూడా మేము వాస్తవానికి బహిష్కరిద్దాం అనుకున్నాం. మా లెక్క అయితే వెయిట్ చూస్తున్నాం. మాకు అతి త్వరలో ముఖ్యమంత్రి గారు స్పందించి మంత్రులు కూడా ఆలోచన చేసి ఇమ్మీడియట్గా మా సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాలని, ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి టెన్ ట్వంటీ పర్సెంట్ సబ్సిడీలు మరి ఎట్లా పడితే అట్లా వేసారు, అవి ఎందుకు పనికిరావండి. ఎన్పీలు అయిపోయిన పరిస్థితి ఉంది. మా పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి, బస్సులు సీజ్ చేస్తూ ఉన్నారు, బ్యాంకుల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీరు ఇచ్చిన డబ్బులు ఎన్పీల నుంచి బయటకు తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా లేని దుస్థితిలో ఉన్నాం. ఈఎంఐలు కట్టలేకపోయాం. ఒక పక్కన ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న ఈ ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రైనర్స్ మొత్తాన్ని కూడా మీరు ఒక్కసారి కనుదృష్టి ఉంచి ఆలోచన చేసి న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు ఈడుగంటి అనార్ బాబు అండి, A P S C S T enterprises J A C convener అండి. యాక్చువల్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి పాలసీలను నమ్మి మేము ఒక ఎంటర్ప్రెనర్గా ముందుకు వచ్చాము. అనేక ప్రకటనలు చేసింది ప్రభుత్వం, ఎంఎస్ఎంఈలకి పెద్దపీట వేస్తున్నామని చెప్పి. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి ఎంటర్ప్రెనర్స్ కూడా వాళ్ళు పెద్దపీట వేశారు, అది మంచిదే. అయితే అది నమ్ముకొని మేము వచ్చాము. వచ్చిన తర్వాత మాకు జరిగింది ఏంటంటే, వీళ్ళు ఇస్తామన్నటువంటి సబ్సిడీ ప్రతి సంవత్సరం మనకు విడుదల చేయకపోగా గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టడం వల్ల మాకున్నటువంటి పరిస్థితులన్నీ నిర్వీర్యమైపోయినాయి. మేము దీన్ని నమ్ముకొని మేము చాలామందికి ఉపాధి కల్పించాం. మా మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామంది డిపెండెంట్స్ ఉన్నారు. మా ఫ్యామిలీ మెంబర్సే కాకుండా అదర్ మెంబర్స్, డ్రైవర్ కానివ్వండి, వాచ్మెన్ కానివ్వండి, ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కరు, ఫిట్టర్లు, వెల్డర్లు, వీళ్ళందరూ మా మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు అనుకో మాతో పాటు వాళ్ళు కూడా వీధిని ఎక్కారు. కాబట్టి మేము మీ ద్వారా మా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మేము ఆ ప్రభుత్వంలో మేము మోసపోయాం, ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తుంది, ఇది విజన్ ఉన్న ప్రభుత్వం, ఇంటికి ఒక పారిశ్రామిక చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఉన్న పారిశ్రామికలనే మరి రోడ్డు దారి పెట్టిస్తే ఇప్పుడు రానున్న వాళ్ళు ఏ విధంగా మళ్ళీ ముందుకు వస్తారు చెప్పండి. దయచేసి మాకున్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఐదు వందల కోట్లు ఇస్తే దగ్గర దగ్గర ఎనిమిది వేల నుంచి పదివేల కుటుంబాలు డైరెక్ట్గా లబ్ధి పొందుతాయి. వాళ్ళ మీద డిపెండ్ అయినటువంటి ఇంకొక పదివేల కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఒక్క ఒక ఒక్క పరిశ్రమ, ఒక లార్జ్ స్కేల్ యూనిట్కి మీరు ఏడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు, ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇవ్వండి, ఇవ్వద్దు అనట్లేదు, అది కూడా మాకు కావాలి, అది కూడా ఉపాధి ఇచ్చేది. వాళ్ళు ఐదు వేల కోట్లు ఏడు వేల కోట్లు వాళ్ళు తీసుకుంటారంటే వాళ్ళు ఎన్ని వేల కోట్లు ఇన్వెస్ట్ చేశారో మాకు తెలుసు. ఆ బాధలు మేము మేము కూడా పడుతున్నాం. కాబట్టి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అనట్లేదు. అలాంటి ఒక ఒక్క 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 యూనిట్కి ఇచ్చే డబ్బులు మా కుటుంబాలన్నీ బాగుపడతాయి. దయచేసి ఆలోచన చేయమని మేము మీ ద్వారా పెద్దలను కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా నెలల నుంచి అండి, ఒక రోజు కాదు, గత రెండు నెలల నుంచి సెక్రటేరియట్ కాడి నుంచి ఇక్కడ నుంచి మనుషులు అందరు మంత్రులను కలిసాం, ఎస్సీ ఎస్టీ నాయకులను కలిసాం, ఎస్సీ ఎస్టీ మంత్రులు కలిసాం, అందరికీ వినతి పత్రాలు ఇచ్చాం. ఇక్కడైతే మేము కొన్ని వందల రోజుల నుంచి ఇలా పడు పడు కూర్చున్నాం. ఇప్పుడు ఇస్తున్న పాలసీలో ఉన్నటువంటి ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వకపోగా ఇప్పుడు ఇస్తున్నట్టు కూడా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అది ఇంకా దుర్మార్గం, దుర్న్యాయం. ఇచ్చిన వాళ్ళకి అందరికన్నా కొంత ఎంతో కొంత వెసులుబాటు కల్పిస్తే బాగుండేది. అలా కాకుండా కొంతమందికి ఏదో ఇచ్చారు, కొంతమంది ఇంకా ప్రాబ్లం అని చెప్తున్నారు. మా ప్రాబ్లం ఏముందండి, మీరు చెప్పినట్టుగా పాలసీకి అనుగుణంగా మేము డాక్యుమెంట్స్ తయారు చేసి పెట్టాము. మీరు అప్రూవల్ చేయాల్సిన బాధ్యత మీది, ఇవ్వాల్సిన బాధ్యత మీది. మీరు ఇంకా ఇంకా పెండింగ్ పెట్టుకున్నారంటే నాలుగు సంవత్సరాలు అయినా ఇంకా మా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయంటే ఏం జరుగుతుంది? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మేము? మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మీ ప్రభుత్వం నమ్మి మేము తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మేము పనిచేస్తున్నాం. ఏం లేదండి, మేము రేపు ఫోర్టీన్త్ నవంబర్ ఫోర్టీన్త్ పదిహేను పద్నాలుగు తారీఖులో జరిగే సబ్మిట్ని మేము యాక్చువల్గా బహిష్కరిద్దాం అనుకున్నాం. ప్రభుత్వం సానుకూలంగా ఉంటుందని ఆలోచన చేస్తున్నాం. అది ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి మా కార్యాచరణ ఉంటుందండి. మేమైతే మా మేము ఇప్పుడు వీధులెక్కి గొడవ చేసి మేము పబ్లిక్గా రోడ్లు రాస్తారోకలు చేసేవాళ్ళం కాదు. మేము దగ్గర దగ్గర ఇప్పుడు రెండు వందల మంది మేము వచ్చామండి ఇక్కడికి. రెండు వందల మంది అక్కడ మూడు దిక్కులు మేము లబ్ధిదారు ఎనిమిది వేల మంది ఉన్నారండి.
లబ్ధిదారులు ఎనిమిది వేలు
లబ్ధిదారులు ఎనిమిది వేల మంది ఉన్నారు.
ఎనిమిది వేల మంది.
ఎనిమిది వేల మందికి ఎస్టీలకు ఒక అరవై కోట్లు, ఎస్సీలు ఎస్టీలకు ఒక అరవై కోట్లు, మాకు ఒక నాలుగు వందల యాభై కోట్లు, మొత్తం దగ్గర ఐదు వందల కోట్లు ఉంటే మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయండి, అందరూ బయటపడిపోతామండి. సో దయచేసి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం అధికారులని, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వాన్ని మేము అర్థిస్తున్నాం. మా బాధలను అర్థం చేసుకోండి, మాకు సహాయం చేయండి దయచేసి. Thank.
West Godavari district నుంచి వచ్చాను. మేము హైర్ బస్సుల్ని కొనున్నామండి. స్త్రీశక్తి పథకానికి గవర్నమెంట్కి ఇప్పటికీ సర్వీస్ చేస్తున్నాము. కానీ లోనులు తీసుకొని ఎంతో ఇబ్బందులతో నడిపిస్తున్న వైనంలో సబ్సిడీస్ పడతాయని ఎంతగానో ఎదురు చూసామండి. కానీ మా ఎదురు చూపుల్లో ఇరవై పర్సెంట్, పదిహేను పర్సెంట్, నలభై పర్సెంట్ వేసి దేనికి పనికి రాకుండా అయిపోయిందండి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే మేము ఈ బస్సెస్ని మూవ్ చేయగలమండి. రిపేర్స్ ఎక్కువ వచ్చేసి ఈ బస్సెస్ని కూడా మేము ముందుకు నడిపించే పరిస్థితులు లేవండి. ఉమెన్ ఎంటర్ప్రైనర్స్గా మేము ఎంతో ఆశతో ముందుకు వచ్చామండి. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని ఉమెన్ ఎంటర్ప్రైనర్స్కి ఇంకా ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నామండి.